Brought you by Silver Pumps and Motors.
Top quality और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
ఎమ్మెల్యేలు కలిసినంత మాత్రాన పులిహోర కలిపేయాలా? కక్కా ముక్కా తింటూ రైతుల కష్టాల గురించి చర్చిస్తున్న తమపైన ఆరోపణల హతవిధి అంటూ తలపట్టుకుంటున్నారు జడ్చర్ల ఎమ్మెల్యే అనిరుధ్ రెడ్డి. రైతుల పక్షాన హీరోలా పోరాడుతుంటే తనను జీరో చేసే ప్రయత్నం జరుగుతోందంటూ వాపోతున్నారు ఆయన. ఇంతకీ బిర్యానీ తింటూ బీదల కష్టాలపైనే చర్చించారా, లేక పార్టీలో తమ కష్ట నష్టాల గురించి వాపోయారా?
శనివారం కాంగ్రెస్ ఎమ్మెల్యేల సీక్రెట్ మీటింగ్ పై ఇప్పటికే దుమారం ఆగడం లేదు. అయితే దీనిపై ఓ క్లారిటీ ఇచ్చే ప్రయత్నం చేశారు జడ్చర్ల ఎమ్మెల్యే అనిరుద్ రెడ్డి. రైతుల కోసమే తన పోరాటం, దళితుల బాగు కోసమే తన ఆరాటం అంటూ తనపై వచ్చిన ఆరోపణలను ఖండిస్తున్నారాయన. ఎమ్మెల్యేలం సమావేశమైన మాట వాస్తవమే, కానీ అందులో రహస్యం ఏమీ లేదంటూ వివరణ ఇచ్చారు. తన పోరాటం రైతుల కోసమేనని, ఖైదీ వన్ ఫిఫ్టీలో హీరో చిరంజీవిలా తాను పోరాటం చేస్తూ రైతుల పక్షాన నిలుస్తుంటే తనపై తప్పుడు ఆరోపణలు చేస్తున్నారంటూ మండిపడ్డారు అనిరుద్ రెడ్డి.
నా పోరాటం అన్యాయం జరిగిన దళితుల గురించి, నా పోరాటం అన్యాయం జరిగిన మా ఎస్టీ సోదరులు. Chiranjeevi movie Khaidi number one fifty, దాంట్లో రైతుల భూములు ధనవంతులు లాక్కుంటుంటే చిరంజీవి గారు కొట్లాడాలంటే ఆయన మీద తప్పుడు ఆరోపణలు చేసి జైలు పంపిస్తారు. ఇక్కడ కూడా అదే జరుగుతుంది.
రైతుల పక్షాన హీరోలా పోరాడుతున్నానంటున్నారు అనిరుద్ రెడ్డి. అంతేకాదు, నియోజకవర్గాల అభివృద్ధిపై ఎమ్మెల్యేలు కలిసి మాట్లాడుకుంటే తప్పేముందని రివర్స్లో క్వశ్చన్ చేస్తున్నారు అనిరుద్ రెడ్డి. రెవెన్యూ మంత్రి వద్ద తాను ఏ ఫైలు పెట్టలేదంటూనే పార్టీ అధిష్టానానికి చెప్పాల్సింది చాలానే ఉందంటూ మరో బాంబు వేశారు. త్వరలో పార్టీ రాష్ట్ర ఇన్ఛార్జ్ దీపాదాస్ మున్షీని కలిసి అన్ని విషయాలు మాట్లాడతానంటున్నారు అనిరుద్ రెడ్డి.
వాళ్ళలాగా దొంగతనంగా ఫామ్ హౌస్లో పోయి కూర్చొని అయితే డిన్నర్ చేసుకోలేదు కదా. నడిబొడ్డున కోహినూర్ హోటల్లో కూర్చొని డిన్నర్ జరిగింది. దాంట్లో కావాల్సిన మటన్ బిర్యానీ తెప్పించుకున్నాము, రోగన్ జోష్ అని అదేదో మా మటన్ కర్రీ తెప్పించుకున్నాము, ఒక స్వీట్ తిన్నాము, వచ్చినాము. ఇంకా దానికన్నా ఏముంటుంది డిన్నర్లో? కాన్స్టిట్యుయెన్సీ ఇష్యూస్ గురించి మాట్లాడుకున్నాము. ఎమ్మెల్యేలు ఎవరైనా కూర్చున్నప్పుడు రాజకీయాలు మాట్లాడతారు, కాన్స్టిట్యుయెన్సీలో ఇష్యూస్ మాట్లాడతాం.
పార్టీ గీతను దాటనని, పార్టీ లైన్లోనే ఉండి తమ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి అండగా నిలబడి పోరాడతామన్నది అనిరుద్ రెడ్డి మాట. కానీ రాజకీయంగా మాత్రం కాంగ్రెస్ లో విభేదాలు నివురుగప్పిన నిప్పులా ఉన్నాయన్న చర్చ జరుగుతోంది. నిధుల కేటాయింపులో తమకు అన్యాయం జరుగుతోందని కొంతమంది ఎమ్మెల్యేలు వాపోతున్నట్లు ప్రచారము జరుగుతుంది. మంత్రులు ఉన్న నియోజకవర్గాలకే నిధులు వెళ్తున్నాయి తప్ప తమ నియోజకవర్గాలకు రావడం లేదని మండిపడుతున్నట్లు సమాచారం. అనిరుద్ రెడ్డి మాటలు వింటుంటే అసంతృప్తి ఉన్నట్లే ఉందన్న చర్చ సాగుతోంది పార్టీ వర్గాల్లో.